హాయ్ అండి. తుమ్ న రహోగే హమ్ న రహేంగే ఫిర్ భీ రహేగి నిషానియా. ఆ ప్యార్ హువా ఇక్రార్ హువా హై ప్యార్ సే ఫిర్ సే. ఇదండి పాట. ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే, తుమ్ న రహోగే హమ్ న రహేంగే, నువ్వు ఉండవు నేను ఉండవు, కానీ మన మనకి ప్రేమగా మనకి పుట్టిన పిల్లలు మనకి ప్రే ప్రేమతో ఉన్న గుర్తులు అవన్నీ ఎప్పుడు మిగిలిపోతాయి అనేది అర్థం అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే నిర్మలా సీతారామన్ గారు, ప్రభాకర్ పరపా పరకాల ప్రభాకర్ గారు వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. చక్కటి జంట, చక్కగా ఆవిడ నిజంగాను ఆయన మూలంగానే ఆవిడ రాజకీయాల్లోకి వచ్చిందని చెప్పగలు చెప్పగలుగుతాం. ఎందుకు అంటే పరకాల ప్రభాకర్ గారి తండ్రి శేషావతారం గారు ఆయన ఎప్పటి నుంచో చాలా కాలంగాను ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. ఆయన మినిస్టర్గా కూడా చేశారు. వాళ్ళ అబ్బాయి యాక్చువల్గా ఏమిటంటే తండ్రి చేస్తున్న పనులు అవన్నీ కూడాను పిల్లలు గమనిస్తూ ఉంటారు. ఆయన కూడా ఇంట్రెస్ట్ పుట్టుంటుంది. ఇంకా పైగా ఇంకోటి ఏంటంటే ఆయనకు చాలా మేధావి మేధావి అనే చెప్పచ్చు. మేధావి వర్గంలో ఉంటూ ఉంటా ఉంటారు ఆయన పర పరకాల ప్రభాకర్ గారు. ఆయన జనవరిలో పుట్టారంటే క్యాప్రికార్న్స్. క్యాప్రికార్న్స్ ఏంటంటే చాలా మంచి మంచి స్వభావం ఉన్నవాళ్ళు, చాలా చక్కగా వాళ్ళు చాలా విషయాల్ని చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు చాలా మందికి చెప్పగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే నో నాన్ సెన్స్ పీపుల్ అనమాట వీళ్ళు. వీళ్ళు ఒక డిసిప్లినేరియన్స్ కూడా. మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం క్యాప్రికార్న్స్ గురించి, ఒక రాజేష్ ఖన్నా, ఒక ఎంజి రామచంద్రన్, ఒక శోభన్ బాబు, వీళ్ళందరి గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఏఆర్ రెహమాను, తర్వాత యేసుదాసు, మహమ్మద్ రఫీ, వీళ్ళందరి గురించి కూడా మాట్లాడుకున్నాం మనం. మా ఒకసారి మీరు కావాలంటే ఒకసారి వాళ్ళ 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 స్వభావం ఎలా ఉంటుందో మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఒకసారి తెలుసుకోండి. అయితే ఇట్లాగూ అనమాట ఒక జెంటిల్మ్యాన్ లాగా ఉంటారన్నమాట వాళ్ళు. వాళ్ళకి వేరే వేరే వ్యాపకాలు ఏమి ఉండవు. వాళ్ళు చేస్తున్న పనులు అవి తప్ప, సీరియస్గా చేస్తున్న పనులు తప్ప వేరే వేరే ఎక్స్ట్రా యాక్టివిటీస్, కరిక్యులర్ యాక్టివిటీస్ అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. అయితే ఆయన ప్రజారాజ్యంలో వచ్చారు. ప్రజారాజ్యంలో ఆయన ఉండిపోయారు. తర్వాత వాళ్ళని ఏం చెప్పాలో బండబూతులు తిట్టి బయటకు వచ్చేసాడు ఆయన. ఆ బూత్ ఆ తిట్టిన చాలా క్రోధావేశాలతో వచ్చాడని చెప్పచ్చు అనమాట. ఆ క్రోధావేశాలు చూసి పాపం ప్రజారాజ్యం అధినేత తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా నొచ్చుకున్నారు. నేను లేని టైం టైంలో చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, అయినా మా అన్నయ్య నేను ఉన్నట్టయితే వేరే రకంగా ఉండేదని చెప్పి కొంచెం ఆయన అప్పటికే ఆ రోజుల్లోనే పదిహేను సంవత్సరాల క్రితమే బాగా చాలా షార్ప్గాను చాలా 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 ఇదిగాను స్పందించారు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు. అయితే ఆయన బయటకు వచ్చేసారు. తర్వాత ఏంటంటే తెలుగు తెలుగుదేశం పార్టీ దీనిలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు అనుకుంటాను, ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఆయన అసలు ప్రభుత్వ సలహాదారుగా పనిచేశాడు. మళ్ళీ అక్కడ కూడా వికటించింది మరి ముఖ్యమంత్రికి, అక్కడ ప్రభుత్వానికి, ఈ పరకాల ప్రభాకర్ గారికి. అప్పటి నుంచి కూడాను ఆయన ఇంకా వాళ్ళకి వాళ్ళకి సయోధ్యలేం లేవు. అయితే ఇవన్నీ ఇట్లా జరుగుతున్నప్పుడు ఏంటంటే నిర్మలా సీతారామన్ గారు అక్కడ పాతుకుపోయింది శుభ్రంగాను బీజేపీ నాయకులతో వాళ్ళతో వీళ్ళతో చాలా మంచిగా. నాకు స్పో ఆవిడ స్పోక్స్ పర్సన్ అక్కడనే అప్పటి నుంచి నేను చూస్తున్నానండి, చాలా మంచిగా మాట్లాడేది. కానీ ఆవిడకి ఇంకోటి ఏంటంటే ఒక గ్రాస్పింగ్ పవర్ కావచ్చు, లేకపోతే ఒక నేర్చుకునే తత్వం కానీ ఉన్నది. కాబట్టి ఆవిడకి ఏంటంటే ఆవిడ చక్కగా ఒక రకంగా చేసుకుంటే అది ఆవిడ చేస్తున్న పని మనకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ ఏంటంటే ఆ చే చేసే పనిలో చిత్తశుద్ధి ఉంటుందంట. కాబట్టి ఏంటంటే ఆవిడ ఏడు ఎనిమిది ఏడోసారి ఎనిమిదో ఎనిమిదోసారి అనుకుంటాను ఆవిడ బడ్జెట్ ప్రవేశపెట్టింది. బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్ని చూసి అందరూ చీకొట్టారు. తెలంగాణ ముఖ్యమంత్రి కూడా చీకొట్టాడు. ఇదేంటి, ఇదేదో బీహార్కి సంబంధించింది, గుజరాత్కి సంబంధించిన బడ్జెట్ లాగా ఉంది, కానీ ఇదేదో మనకు సంబంధం లేని బడ్జెట్ లాగా ఉంది, ఇదేంటి నా బొంద, నాకు ఏంటి పాడు, ఏం చేశారు, పాడు లేదు ఏం లేదు అని ఆయన కొంచెం విసుక్కున్నాడు రేవంత్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం చాలా అసలు అదేదో సమృద్ధి సంపద సృష్టిలో భాగంలాగాను ఆయన చక్కగా ఒకటి చక్క చక్కగా దాన్ని పొగుడుతూ ఆ బడ్జెట్ని పొగుడుతూ ఆయన ఒక మంచి ట్వీట్ చేశారు. సరే, ఆయన పోస్ట్ చేశారు, సరిపోయింది. అయితే ఇంతకీ ఏంటంటే పోలవరం పెద్ద గుండు సున్నా యాభై ఐదు వేల వేల లక్షలకు యాభై ఐదు వేల కోట్లు ఇవ్వాల్సిన చోట అసలు అరకొరగా అరకొరగా ఐదు వేల తొమ్మిది వందల కోట్లు పోలవరానికి శాంక్షన్ చేసింది కేంద్రం ఈ బడ్జెట్, కొత్త బడ్జెట్. అక్కడ ఇవన్నీ కూడాను ఏమి కూడా చాలా డిస్పారిటీస్. అదే నితిన్ కుమార్ ప్రభుత్వానికైతే మాత్రము చాలా లక్ష కోట్లకు పైగా ఇచ్చారు. కానీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నది అని మండిపడ్డారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలామంది వక్తలు కావచ్చు, మేధావులు కావచ్చు, వీళ్ళందరూ. అయితే ఇది ఎట్లా ఉందంటే ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లు ఎక్కడ, ఐదు వేల తొమ్మిది వందల కోట్లు ఎక్కడ అంటే ఇప్పుడు ఒక పది పదిహేను మంది బట్టలు అక్కడ ఒక చోట ఉంటారండి. వాళ్ళ బట్టలు విడుపు చేసిన బట్టలన్నీ ఉతకాలి. ఉతికేసి కుప్పలు కుప్పలుగా పడి ఉంటాయి. అవి ఎవరో ఉతకటానికి వస్తాడు. ఇవాళ పది బట్టలే ఉతుకుతాము అని అంటాడు. ఆ ఉతికితే ఉతికలో మళ్ళీ పదో పదిహేనో వచ్చేస్తాయి. మళ్ళీ లేదు రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఒక పా ఒక పాతిక బట్టలు వేస్తే మళ్ళీ నాలుగు రోజులు అయిన తర్వాత ఇంకో యాభై బట్టలు వస్తాయి. అది అయ్యేది కాదు. అది ఉన్న బట్టలు ఏదో ఒక నలుగురు ముగ్గురు గబగబ గబగబా ఉతికేస్తే అయిపోతుంది. అంద అట్లాగే అక్కడ పేరుకుపోతున్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఐదు వేల తొమ్మిది వందలు ఇచ్చారు. ఏ అక్కడ ఉన్న దానిలో అసలు పెట్టాల్సిన ఖర్చులో ఐదు వేల తొమ్మిది వందలు అసలు ఏ మూలకు వస్తుంది? గబుక్కన ఏదో ఒక అక్కడ లక్ష కోట్లు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఇచ్చేదానికి బదులుగా బీహార్ వాళ్ళకి ఇది ఇక్కడ ఏదో వాళ్ళకి చేసేస్తే బాగుంటుంది కదా, ఒకసారి ఇచ్చి పడేస్తే పీడా వదిలిపోయింది, మనం చేయాల్సిన పని కదా అని అనుకుంటే అయిపోతుంది. కానీ ఏంటంటే వారికి సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం, కేంద్రం మాత్రం దీనికి ససేమిరా అంటున్నది. వాళ్ళు ఏమాత్రం కూడా ఇప్పుడు ఈ పద్ధతిలో అయితే కనుక ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఈ పోలవరం ప్రాజెక్టు కం కంప్లీట్ అవ్వదు. తర్వాత ఏంటంటే ఈ ఈ గవర్నమెంట్ మెడికల్ మెడికల్ ఈ యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, వాటికి కూడా అరాకొరగాను అవి కూడాను తేలేది లేదు పాడు లేదు. ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నట్టుగాను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అవుతాడని నేనైతే అనుకోవటం లేదండి. అయితే ముఖ్యమంత్రి అయితే ఒకవేళ ఏదో మళ్ళీ నోము నోచుకుంటుంది, ఏవో చక్కగా ఒక పుణ్యం చేసుకుని మళ్ళీ వస్తాయి, లేకపోతే మాత్రం ఇది అటకెక్కినట్టే అనుకుంటాను. కాబట్టి ఏంటంటే ఇవి ఇవి రెండు విషయాలు ముఖ్యంగా తెలంగాణ రేవంత్ రెడ్డి విషయాన్ని బేస్ చేసుకుని ఒకటి, నన్ను ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్యాయాన్ని కూడా బేస్ చేసుకుంటూ పరకాల ప్రభాకర్ మాత్రము ప్రభాకర్ గారు మాత్రము ఎప్పుడో అప్పుడు ఆయన మళ్ళీ ఈ ఈ బడ్జెట్ తాట తీస్తాడేమో అనిపిస్తుంది. ఏంటి బడ్జెట్ ప్ర ప్రవేశపెట్టింది తన భార్య అయినా, సాక్షాత్తు తన భార్య అయినా కానీ ఏంటంటే ఆయనకేమి ఇవేమి పట్టవండి. ఎందుకంటే అడపాదడపా ఆయన ఛాన్స్ దొరికినప్పుడల్లా బీజేపీ పెద్దల్ని, బీజేపీ గవర్నమెంట్ని ఆడిపోసుకుంటూ ఉంటాడనమాట. సుబ్రహ్మణ్య స్వామి గారు మనం చాలాసార్లు వీడియోలు చేసుకున్నాం ఎట్లా ఎట్లా మాట్లాడతారు అనేది. మరి కానీ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి దూరంగా పెట్టారు. ఈయన్ని కూడా ఏదన్నా ఈయన మీద ఏదన్నా యాక్షన్ తీసుకోవాలంటే పాపం సాక్షాత్తు మరి ఆర్థిక మంత్రి భర్త గారు అయిపోయారు. అందుకని ఏంటంటే కక్కలేక మింగలేక పడిపోతున్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఏం చేస్తుందో ఏంటో అనేది తెలియదు. కానీ ఈయన మాత్రము తొందరలో ఆయన నోరు తెరుస్తాడు, తప్పకుండా నోరు తెరుస్తారు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఆయన ఏమన్నా వీడియో చేశాడేమో, ఆయన ఏమన్నా మాట్లాడేమో, ఎక్కడన్నా ఆయన ఏమన్నా ప్రకటించాడేమో, ఆయన అభిప్రాయాలు ఏమన్నా పే ఒక వెలిబుచ్చారేమో అని చూశాను. కానీ నాకైతే ఎక్కడ కనిపించలేదు. కానీ ఏంటంటే తప్ప తప్పకుండా తొందరలో ఆయన నోరు తెరుస్తాడు. ఆయనకి కూడా చాలా అట్లాంటి అట్లాంటి మేధావులకి కడుపు రగిలిపోయే ఇలాంటి బడ్జెట్ అనమాట. కాబట్టి ఏంటంటే ఒకవేళ సాక్షాత్తు తన భార్య గారు భార్య గారు ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినా ఆయన ఇట్లాంటి విషయాలకి ఏమీ ఆయన ఏం భయపడే మనిషి కాదు. కాబట్టి ఏంటంటే ఏం చేస్తుందో ఏం జరుగుతుందో మనం వేచి ఉండాలన్నమాట. ఇంకొక ఆయన ఎప్పుడైతే ఆయన నోరు తెరిచే వరకు, ఈ బడ్జెట్ విషయాల్లో నోరు తెరిచే వరకు మనం వెయిట్ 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 చేయాలన్నమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.